నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పద్మజ. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో మన అమ్మలు అమ్మమ్మలు మనకు చేసి పెట్టిన dibba rotti Recipe చూపిస్తాను. పిల్లలు బలంగా దృఢంగా ఉండాలని చెప్పి పెద్దవాళ్ళు ఈ మినప రొట్టిని రోట్లో రుబ్బి మరీ వేసి పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఇన్స్టెంట్ గా కాకుండా ఇలాంటి బలమైన ఆహారాన్ని వారానికి ఒక్కసారైనా పిల్లలకు చేసి పెట్టండి. ఆలస్యం చేయకుండా ఈ minaparotti రెసిపీని చూసేద్దాము. నేనైతే ఈ minaparotti కోసం ఒక కప్పు పొట్టు మినపప్పు తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే పొట్టు లేని మినపప్పు అయినా తీసుకోవచ్చు. పొట్టు మినపప్పు అయితే ఒక నాలుగు గంటల పాటు నానబెట్టాల్సి ఉంటుంది. పొట్టు లేని మినపప్పు అయితే రెండు గంటలు నానబెడితే సరిపోతుంది. పొట్టు పప్పు అయితే కాస్త హెల్దీ అని నేను వాడుతున్నాను. పొట్టు మినపప్పులోకి నీళ్లు పోసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి నీళ్లను వంపేసి పప్పు మునిగేదాకా మంచి నీళ్లను పోసుకొని దాదాపు ఒక నాలుగు గంటల పాటు ఈ మినపప్పుని నానబెట్టుకోవాలి. ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు దిబ్బ రొట్టెలోకి బియ్యం రవ్వని తీసుకుంటున్నాను. ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పుల బియ్యం రవ్వ తీసుకోండి. ఈ రవ్వని ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. అంటే మనం పప్పు రుబ్బే ఒక గంట ముందు శుభ్రంగా కడిగి తగిన నీళ్లు పోసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. మనం దీన్ని ఎక్కువసేపు నానబెడితే మనకి క్రిస్పీగా రాదనమాట దిబ్బ రొట్టి. అందుకని రవ్వని ఒక గంట ముందు మాత్రమే నానబెట్టుకోవాలి. ఒక నాలుగు గంటల తర్వాత మినపప్పుని ఇలా శుభ్రంగా కడిగేసుకోవాలి. పొట్టు మొత్తం తీసేయకుండా అక్కడక్కడ కొంచెం పొట్టు ఉండేటట్టే కడుక్కున్నానండి నేను. మీరు కావాలంటే శుభ్రంగా కడిగేసుకోండి. అలాగే రవ్వను కూడా ఒక గంట ముందు కడిగి నానబెట్టుకున్నానండి. గంట తర్వాత రవ్వ చక్కగా నానిపోయింది. దాంట్లోని నీళ్ళన్నీ వంపేసి రెడీగా పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మిక్సర్ జార్లోకి కడిగి పెట్టుకున్న మినపప్పు అంతా కూడా వేసుకొని కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ పిండిని గట్టిగా రుబ్బుకోవాలి. మనం ఇడ్లీ పిండి కంటే కూడా గట్టిగా ఉండాలి. నీళ్ళు ఎక్కువ పోసేస్తే పిండి పలచనైపోతుంది. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న పిండిని అంతా కూడా తీసుకొని ఒక పెద్ద గిన్నెలోకి వేసుకోవాలి. పిండి చూడండి ఇంత గట్టిగా ఉండాలి, అలాగే మెత్తగా కూడా ఉండాలి. ఇలా రుబ్బుకునే ఈ పిండిలోకి మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న బియ్యం రవ్వ అంతా కూడా గట్టిగా పిండి వేసుకోవాలి. ఏమాత్రం నీళ్లు పడకుండా పిండిని గట్టిగా కలుపుకోవాలి. ఇలా రవ్వ అంతా వేసుకున్న తర్వాత ఇదంతా బాగా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. దిబ్బ రొట్టెలు వేసుకోవడానికి మనకి పిండి రెడీ అయిపోయిందండి. పిండి రుబ్బిన వెంటనే మీరు దిబ్బ రొట్టె కనుక వేసుకొని తినాలనుకుంటే వేసుకోవచ్చు, కానీ ఇవి అంత రుచిగా ఉండవు, అలాగే పొంగవు కూడా. అదే కనుక మనం రాత్రంతా ఈ పిండిని నానబెట్టి పొద్దున కనుక వేసుకున్నాం అనుకోండి, అప్పుడు దీని రుచి బాగుంటుంది, దిబ్బ రొట్టెలు కూడా చక్కగా పొంగుతాయి. మనం దీంట్లో సోడా కూడా వేయాల్సిన అవసరమే లేదు. ఇలా కలిపేసుకున్న పిండిని మూత పెట్టేసి రాత్రంతా నానబెట్టుకోండి. సండే నైట్ పిండి రుబ్బి పెట్టుకున్నాం అంటే మండే మార్నింగ్ మనం దిబ్బ రొట్టెలు వేసుకోవచ్చు. నేను మీకు మరుసటి రోజు ఉదయం చూపిస్తున్నానండి. పిండి చూడండి చక్కగా పొంగింది. ఇలా పొంగిన పిండితో వేసిన దిబ్బ రొట్టెలు చాలా రుచిగా ఉంటాయి. మీకు గనక ఇంకా పిండి దిబ్బ రొట్టెలు వేసిన తర్వాత మిగిలిపోతే సాయంత్రం పునుగులు కూడా వేసుకోవచ్చు. ఈ పిండితో పునుగులు కూడా చాలా రుచిగా ఉంటాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇప్పుడు ఈ పిండిలోకి కావాల్సినంత ఉప్పు వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి.
ఎక్కువ గట్టిగా ఉండకూడదు, అలాగని పల్చగా కూడా ఉండకూడదు. దిబ్బ రొట్టెలు వేసుకోవడానికి మనకు పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దిబ్బ రొట్టె వేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఒక ఇనప మూకుడు పెట్టుకోండి. ఇనప మూకుడు అయితే హై ఫ్లేమ్ లో మూకుడిని బాగా వేడి చేయండి. ఇలా వేడైన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ నూనె వేసుకొని ఈ నూనె అంతా కూడా కడాయికి బాగా పట్టేలాగా ఒక బ్రష్ తోటి దీన్ని అన్ని వైపులా రుద్దండి. ఇలా చేయడం వలన మనకు దిబ్బ రొట్టి అంటుకోకుండా మంచిగా వస్తుంది. ఇప్పుడు కడాయిలోకి రెండు మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని నూనె వేడైన తర్వాత నాలుగైదు గరిటెల పిండిని ఇందులో వేసుకోవాలి. మనకు దిబ్బ రొట్టి కాస్త మందంగా ఉంటుంది కాబట్టి ఐదు గరిటెల పిండి వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి పది నిమిషాలు ఈ దిబ్బ రొట్టిని మంచిగా కాల్చుకోవాలి. దిబ్బ రొట్టిని లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టేస్తే రంగు వస్తుంది కానీ లోపల ఉడకదని గుర్తుపెట్టుకోండి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, మనకి దిబ్బ రొట్టి మంచిగా కాలిపోయింది. కడాయికి ఎక్కడా అంటుకోకుండా చక్కగా ఊడొచ్చేస్తుంది. ఒకవైపు కాలిన ఈ రొట్టిని రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇలా రెండో వైపు కూడా ఫ్లిప్ చేసుకున్న తర్వాత కొంచెం నొక్కేసి దీనికి మధ్యలో ఒక చిన్న హోల్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన పిండి లోపల కూడా చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు పైనుంచి ఇంకొక స్పూను నూనె వేసుకొని చుట్టూతా కూడా ఒక టీ స్పూన్ నూనె వేసేసి దీని మీద మూత పెట్టేసి దీన్ని ఇంకొక ఐదు నుంచి ఆరు నిమిషాలు కాలనివ్వాలి. స్టవ్ని లో ఫ్లేమ్ లోనే పెట్టుకోవాలి. ఒక ఆరు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, రెండో వైపు కూడా మన దిబ్బ రొట్టి చక్కగా కాలిపోయింది. మీకు చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత క్రిస్పీగా వచ్చిందో. ఇప్పుడు ఈ దిబ్బ రొట్టిని పక్కకు తీసేసి మీరు కావాల్సిన దిబ్బ రొట్టెలు వేసుకోవచ్చు. ఈ దిబ్బ రొట్టి కాలడానికి కొంచెం టైం పడుతుంది, కానీ చాలా రుచిగా ఉంటుంది. అలాగే చాలా బలమైన ఆహారం కూడా. ఈ minaparotti ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లా అయినా తినొచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్ లా కూడా తినొచ్చు. మామూలుగా అయితే ఈ దిబ్బ రొట్టిని తేనె పానకంతో తింటారు. అవి లేనప్పుడు ఇలా కారంగా ఉండే మామిడికాయ పచ్చడి కానీ టమాటా పచ్చడితో కూడా తినొచ్చు. చూసారు కదండి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని. ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని వీకెండ్స్ లో ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి బలమైన ఆహారాన్ని పిల్లలకి అప్పుడప్పుడు పెడుతూ ఉండండి. పైన కరకరలాడుతూ లోపల మెత్తగా ఉండే ఈ దిబ్బ రొట్టె రెసిపీని మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.